ఏదైనా ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డి పాలన చాలా మంచిగా ఉందన్న. ఎట్లుందంటే 6 గ్యారెంటీలు ఇచ్చిండన్న, ఇంతవరకు కూడా ఏది శాంక్షన్ కాలేదు. మహాలక్ష్మి పథకం 2500 అన్నాడు, ఇప్పటికీ 55,500 బాకీ ఉన్నారు.
50
వాళ్ళ పాలన ఇట్లా నడుస్తుంది వాళ్ళది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి చెప్పిన పని వేరు, ఇప్పుడు చేసే పని వేరు అతను. ఎందుకంటే ఆయన వాళ్ళ పేరు చెప్పుకొని ఈ రహమత్ నగర్లో అంత విర్రవీగుతున్నాడు తప్ప ఒక్క పని కూడా కాలేదు ఇక్కడ రహమత్ నగర్ డివిజన్లో. కానీ ఇక్కడనే కాదు, ఆల్మోస్ట్ మన మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తంలో హైడ్రా అని ఒకటి పెట్టిండు, ఇష్టం వచ్చినట్టు కూలగొట్టుకుంటూ పోతున్నాడు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఏం పని కాదు.
ఇక్కడ రౌడీ రాజకీయం లాగా నడుస్తుంది మొత్తం. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కూడా ఎట్లా నడుస్తుంది అంటే డబ్బులు ఇచ్చి అది చేస్తున్నారు మొత్తం. ఇప్పుడున్న పరిస్థితులు ఖచ్చితంగా సునీతమ్మ గారే గెలుస్తారు. ఎందుకంటే మేము స్టార్టింగ్ నుంచి గోపన్న గురించి పనిచేసినాం, దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ టీఆర్ఎస్ గురించి వర్క్ చేయబట్టి.
2014 నుంచే
ఇప్పుడు సరే, కేసీఆర్ ఉన్నప్పుడు బాగా చేసిండు మరి రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు
కేసీఆర్ ఉన్నప్పుడు బాగా జరిగింది, కేసీఆర్ ఉన్నప్పుడే బాగా జరిగింది. ప్రజల సమస్యలు తీరినాయి, రైతు బంధులు పడ్డాయి, దళిత బంధులు పడ్డాయి.
ఇప్పుడేం సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు చూస్తారు కానీ ఇప్పుడు ఆల్రెడీ మీ మీడియా వాళ్ళకి అందరికీ తెలుసు. ఎందుకంటే రైతులు ఎంత కష్టపడుతారో, యూరియా గురించి కూడా చెప్పులు లైన్లో పెట్టేసి యూరియా దొరకని సిచ్యువేషన్లో కొట్లాడుతున్నారు మన రైతులు అందరూ.
ఓకే
వాళ్ళ గురించి కూడా పట్టించుకునే నాదుడు లేడు.
ఓకే ఓకే.
రైతు బంధు అన్నాడు, రైతు బంధు ఇంతవరకు వేయలేదు.
ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్ జూబ్లీహిల్స్ లా ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏమో ఇష్యూస్ ఉన్నాయి మెయిన్ గా?
మహిళల గురించి ఇది అన్నాడు. మన ఇక్కడ మెయిన్ ఇష్యూస్ అంటే
ఆల్రెడీ మొత్తం వస్తుంది దీంట్లో. నాకు దీంట్లో ఆల్రెడీ మాగంటి గోపినాథ్ సార్ అన్ని చేసిపోయినాడు.
చెప్పండి.
ఆయన వచ్చేసి ఇంకా పాడు చేసినాడు.
ఇది చూపించారన్న ట్యాంక్ ఆయన హయాంలో జరిగింది.
ఇక్కడ వచ్చి ఇంకా పాడు చేసినాడు. ఎవరికైనా ఏదైనా ఇచ్చినాడా చెప్పండి? స్కూటీ ఇస్తా అన్నాడు, 2500 ఇస్తా అన్నాడు, పింఛన్ డబల్ చేస్తా అన్నాడు, 2000 అదే మాగంటి గోపినాథ్ సార్ కేసీఆర్ ఇచ్చిందే నడుస్తుంది.
ఇక్కడ ఉన్న వాటర్ ట్యాంక్
ఏం వస్తలేవు ఇప్పుడు.
ఏమొస్తుంది చెప్పండి నాకు. నేనే చెప్తాను, కామన్ మ్యాన్గా చెప్తున్నాను నేను. నాకే నా ఇంట్లో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఇచ్చినాడు ఎవరికన్నా ఏమన్నా? జాబులు లేక చేస్తున్నాం. గ్రాడ్యుయేట్ చదివి ఉన్నారు అందరి పిల్లలు, ఒక్కరికి కూడా జాబ్ లేదు.
ఓకే.
లేదు 2500 ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
ఇవ్వలేదు,
ఏది లేదు. స్కూటీస్ అన్నాడు, ఇచ్చిండా? ఇంకా మళ్ళీ నెక్స్ట్ నుంచి ఏంది 40 రూపాయలు చేసిండు టికెట్ బస్కి,
మళ్ళీ పెంచిండు బస్.
మరి వాళ్ళకి ఫ్రీగా ఇస్తుండే.
ఫ్రీ ఇస్తున్నా అని చెప్పినాడు, ఇప్పుడు 40 రూపాయలు తీసుకుంటున్నాడు. ఏం చేయాలి దానికి? అరే ఆడపిల్లలకి ఏదో పోతారు వస్తారు అంటే వాడు ఏం చేసినాడు, 40 రూపాయలు పెంచేసినాడు ఒకటేసారి.
ఒకటన్నా గోపన్న ఉన్నప్పుడు జరిగిందా?
వాళ్ళకి వచ్చేదే ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటారు 6,000కి 800 8,000కి, అటువంటిది నాశనం చేసినాడు వాళ్ళకి. అదేదో పెద్ద బస్సులు అంటే ఆ బస్సులకి మనం డబ్బులు కట్టాలి, ఫ్రీ చేయాలి, అది కూడా ఎందుకు చేయలేదు?
వెనకరా నాయన మీడియా.
ఇప్పుడు వాటర్ బిల్ అని చెప్తాడు మళ్ళీ, కొంతమందికి ఆల్రెడీ కరెంట్ బిల్లులో 0 అని చెప్పినాడు, ఏం వస్తలేదు.
ఓకే.
200 దాటితే 1400 1500 ఏడికెళ్ళి కడతారు? ఏంది పరిస్థితి?
మొత్తానికి అయితే ఇప్పుడు
నేనేమన్నా ఇక్కడ ఏం చేసుకున్నా పీక్కున్నా రాదు. ఓన్లీ సునీత మేడమే గెలుస్తారు.
అంతే,
మాగంటి గోపినాథ్ సార్ చేసిన పనులకే వాల్యూ ఇస్తారు, అంతే.
టీఆర్ఎస్ సునీతమ్మ.
సునీతమ్మని గెలుస్తారు.
ఓకే.
ఇక్కడ ఒక్కటి సార్, ఇక్కడ అంత పెద్ద ట్యాంక్ కట్టింది సార్ ఇక్కడ ఉన్న ప్రజల గురించి.
ఎంతగా మా దగ్గర ఉన్న
అంత పెద్ద ఆయన హయాంలో అప్రూవల్ అయిన ట్యాంక్ అది. అది మన అంబేద్కర్ యూనివర్సిటీ లైబ్రరీ
ఇక్కడ లైబ్రరీ
లైబ్రరీ
అదే అంబేద్కర్ యూనివర్సిటీ, అది
అది ఓపెన్ చేయలేదు.
ఇంకా అవ్వలేదు.
ఓపెన్ కాలేదు, ఓపెన్ అవ్వలేదు.
ఏమో సార్ చేస్తామంటే
కింద హెచ్ఎఫ్ మన గోపన్న ఆయన హయాంలో
ఎవరు కట్టారు అది?
ఆయన హయాంలోనే జరిగింది అది.
జరిగింది అదంతా, ఆయన హయాంలో జరిగింది. కింద హెచ్ఎఫ్ నగర్లో ప్రజల గురించి కామన్గా హాల్ కట్టించిండు.
ఈ వాటర్ తీసుకోండి సార్, పక్కంది ఈ వాటర్ తీసుకోండి.
కామన్ పర్సన్స్కి ఏదైనా ఫంక్షన్ చేసుకుందామంటే అప్రూవల్ ఇస్తలేరు. వాళ్ళది మాత్రం నిన్న కాక మొన్న ఒకటి మీటింగ్ జరిగింది నిన్న.
ఏం చేసుకున్నా కింద వాళ్ళు. అందుకే
ఖచ్చితంగా గోపన్న వాళ్ళ వైఫ్ మేడమే గెలుస్తుంది ఖచ్చితంగా. ఈ కార్మిక నగర్ డివిజన్లో మళ్ళీ గులాబీ జెండా ఎగురుతుంది.
కార్మిక నగర్ అని కాదు, మొత్తం రహమత్ నగర్ డివిజన్ కానీ, వెంగళరావు నగర్ డివిజన్ కానీ, యూసుఫ్గూడ డివిజన్ కానీ
రాబోయే 2-3 సంవత్సరాల్లో కూడా ఖచ్చితంగా మన బీఆర్ఎస్ఏ
Thank you
ప్రతి ఒక్కటి వాళ్ళు వేసుకుంటారు
గెలుస్తుంది.
ఓకే అన్న, thank you.
అంతే.
Thank you అన్న.